హలో చిల్డ్రన్, నేను మీ విజయలక్ష్మి టీచర్ని. ఇంతకుముందు వీడియోలో మనం చలనము కాలము అనే పాఠంలో నిశ్చల స్థితి అంటే ఏమిటి, చలనం అంటే ఏమిటో తెలుసుకొని ఉన్నాము. నిశ్చల స్థితి అంటే ఏంటి? ఒక వస్తువు తన పరిసరాలని బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకోనట్లయితే ఆ వస్తువు చలనంలో లేదు లేదా నిశ్చల స్థితిలో ఉంది అని అంటారు అని తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఒక వస్తువు చలనంలో ఉంది అని ఎప్పుడు అంటాము? ఒక వస్తువు తన పరిసరాలని బట్టి ఒక నియమిత కాలంలో తన స్థానాన్ని మార్చుకున్నట్లయితే ఆ వస్తువు చలనంలో ఉంది అని అంటారు అని తెలుసుకున్నారు కదా. ఈ ఇప్పుడు చలనము కాలము అనే పాఠంలో రెండవ భాగంలో క్రమ చలనం అంటే ఏంటి, క్రమరహిత చలనం అంటే ఏంటో కొన్ని ఉదాహరణలతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పిల్లలు, మీ ఇంట్లో ఉన్న గోడ గడియారంలోని ముళ్ళలో కదలికను ఎప్పుడైనా గమనించారా? సంక్రాంతి సమయంలో మీరందరూ గాలిపటాలు ఎగరేసి ఉంటారు కదా. గాలిపటం యొక్క కదలికను ఎప్పుడైనా గమనించారా? ఈ రెండు సందర్భాలలో మీరు ఏం తేడాని గమనించారు? గడియారంలోని ముళ్ళు మరియు గాలిపటము రెండు కూడా కదలికలో ఉన్నాయి అని తెలుస్తుంది. ఈ రెండిటిలో కాలాన్ని బట్టి స్థిరంగా ఉన్న స్థితి ఏది? గోడ గడియారంలోని పెద్ద ముళ్ళు చలనం ప్రతి నిమిషానికి ఒకే విధంగా మారుతుంది. కానీ గాలిపటంలోని చలనం ప్రతి నిమిషానికి ఒకే విధంగా లేదు అని అర్థమవుతుంది. మరి ఒక ఉదాహరణని పరిశీలిద్దాం. సీతాకోక చిలుక కదలికలో మార్పు ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుందా? ఉండదు కదా. ఈ ఉదాహరణల ద్వారా మనం ఏం అర్థం చేసుకుంటాం? మన నిత్య జీవితంలో కొన్ని వస్తువులు కాలంతో పాటు స్థిరంగా ఉంటాయి, కొన్ని వస్తువులు కాలంతో పాటు చలనంలో ఉంటాయి అని తెలుస్తుంది. అయితే ఒక నియమిత కాలంలో వస్తువు స్థితిలో మార్పు ఒకే రకంగా ఉండవలసిన అవసరం లేదు అనే విషయం కూడా అర్థమవుతుంది. ఇక్కడ ఒక పట్టిక ఇవ్వబడింది. ఈ పట్టికలో రెండు కార్లు వివిధ సమయాలలో వివిధ దూరాలు ప్రయాణించిన సమాచారం పట్టికలో ఉంది. ఈ పట్టికని పరిశీలించండి. ఏం గమనించారు?
కారు ఏ సున్నా సెకండ్ల కాలంలో సున్నా మీటర్లు ప్రయాణం చేసింది. పది సెకండ్ల కాలంలో నూట యాభై మీటర్లు ప్రయాణం చేసింది. ఇరవై సెకండ్లలో మూడు వందల మీటర్లు ప్రయాణం చేసింది. కారు బి చలనాన్ని పరిశీలిద్దాం. సున్నా సెకండ్లలో సున్నా మీటర్ల దూరం ప్రయాణం చేసింది. పది సెకండ్లలో యాభై మీటర్లు, ఇరవై సెకండ్లలో తొంభై మీటర్లు, ముప్పై సెకండ్లలో నూట ఎనభై మీటర్లు, నలభై సెకండ్లలో రెండు వందల ముప్పై మీటర్లు ప్రయాణం చేసింది. ఈ రెండు సందర్భాలలో మీరు ఏ మార్పుని గమనించారు? కారు ఏ అనేది సమాన కాలాలలో సమాన దూరం ప్రయాణం చేసింది అని అర్థమవుతుంది. కారు బి సమాన కాలాలలో సమాన దూరాలు ప్రయాణం చేయలేదు అని తెలుస్తుంది. ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలు ప్రయాణిస్తే అది క్రమచలనంలో ఉన్నదని అంటాము. కారు ఏ అనేది క్రమచలనంలో ఉన్నది అని తెలుస్తుంది. అదేవిధంగా ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలు ప్రయాణించకపోతే ఆ వస్తువు క్రమరహిత చలనంలో ఉన్నది అంటాము. పై ఉదాహరణలో కారు బి అనేది క్రమరహిత చలనంలో ఉన్నది.
ఇక్కడ ఇవ్వబడిన బొమ్మల ఆధారంగా ఏవి క్రమచలనంలో ఉన్నాయి, ఏవి క్రమరహిత చలనంలో ఉన్నాయో గుర్తించండి. గోడ గడియారంలోని ముళ్ళ కదలిక, భూమి తన చుట్టూ తాను తిరగడం భూభ్రమణం, ఎగురుతున్న గాలిపటం, సీతాకోకచిలుక కదలిక, రైల్వే స్టేషన్ వైపు వస్తున్న రైలు కదలిక, ఫ్యానులోని పంఖా చలనం మొదలైనవి ఏవి క్రమచలనాలో క్రమరహిత చలనాలో గుర్తించి రాయండి. నెక్స్ట్ వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు thank you children, have a nice day.